అందరికీ నమస్కారం ఈ అనంతపురం పట్టణంలో రోడ్ల గల శ్రీ హాస్పిటల్ తర్వాత ఈ కాంతి హాస్పిటల్ సమీపంలో ఉన్న ఈ చిల్ల చెట్ల వద్ద కొంతమంది ట్రాన్స్జెండర్స్ అశ్లీల కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి పబ్లిక్ నుంచి అలానే కొంతమంది మీడియా సంస్థల నుంచి కూడా మాకు సమాచారం అందింది ఈ సందర్భంగా మా వంట సేయ్య గారు అక్కడున్న ఆ ల్యాండ్ ఓనర్స్ ఎవరైతే ఖాళీగా ఉన్న ప్రదేశాన్ని సందర్శించి అక్కడున్న ఆ ఖాళీ స్థలం యొక్క ఓనర్స్ పిలిపించి మున్సిపాలిటీ వారితో మాట్లాడేసి దీన్ని మొత్తం క్లీన్ చేయించి తర్వాత ప్రీ కాస్ట్ ఒకటి వేయించారు మీరు చూస్తూ ఉన్నారు మీకు కనపడుతుంది చక్కగా ప్రీ కాస్ట్ వేయించారు వేయించి ఆ ఉన్న చెల్లె చెట్లను తొలగించేసి ఇక్కడ ఒక మంచి వాతావరణం కలిగించారు వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ చేసి ట్రాండెన్స్ కూడా ఇక్కడ వచ్చి అశ్లీలక కార్యక్రమాలు చేయొద్దని చెప్పి శ్రీ గారు చెప్పడం జరిగింది ఇంకోటి ఏంటంటే ఇక్కడ త్వరలోనే మున్సిపాలిటీ సహాయకారుతో త్వరలోనే మున్సిపాలిటీ సహాయ సహకారులతో ఇక్కడ మనం ఒక ఐమాక్స్ లైట్ అంటే ఒక ఫైవ్ లైట్స్ కలిపి ఈ మొత్తం మరుగులు లేకుండా లైటింగ్ ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది త్వరలోనే అలానే ఇంకోటి ఏంటంటే ఈ ఏరియాలోనే సీసీ కెమెరాలు కూడా తక్కువగా ఉన్నాయి సీసీ కెమెరాలు పెట్టేసి ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా తీసుకున్న చర్యలు తీసుకునే విధంగా నడుస్తుంది ఈ విషయంలో ఒంటోన్ సియ్య గారు యాదవ్ రాజేంద్ర యాదవ్ గారు బాగా రెస్పాండ్ అయ్యి మంచి కార్యక్రమం చేశారు ఇది ఇది ప్రజల నుంచి కూడా మాకు కొద్దిగా వాళ్ళ నుంచి అప్రిషియేషన్ కూడా దొరుకుతుందని లభిస్తుంది ఇది సో ఎవరైతే అసలే ఇక్కడ కూడా మనం వన్ సైడ్ కాదు ట్రాన్స్ జెండర్స్ దగ్గరికి ఇతరులు కూడా వస్తున్నారు కాబట్టి వారు కూడా మేము చేసే హెచ్చరిక ఏంటంటే ఇక్కడికి వచ్చేసి అనవసరంగా పోలీసు వారి చేతిలో కేసులు పెట్టించుకొని ఇబ్బంది పడవద్దని చెప్పేసి మేము తెలియపరుస్తూ ఉన్నాం అలాగనే ట్రాన్స్ జెండర్స్ కూడా మేము చెప్పేది అంటే వాళ్ళ సైడ్ నుంచి కూడా మా కంప్లైంట్స్ ఏదైనా ఒక మంచి కార్యక్రమం స్టార్ట్ అయింది టౌన్లో ఇది ఇంకా ముందు ముందు ఇంకా కొన్ని ఏరియాలో కూడా తిరిగిపోవచ్చు వాళ్ళందరూ అందరూ చెడ్డవారిని కావట్లేదు వాళ్ళలో చాలామంది వాళ్ళు ఉంటారు వాళ్ళు కూడా ఈ విధంగా మంచి పనులు చేసుకుంటే మీరు చేసుకోండి చెప్పమంటున్నారు తర్వాత వారు కూడా ప్రభుత్వం తరఫున ఏదైనా రాయితీలు రావాల్సి వస్తే వారు మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా రెవెన్యూ వాళ్ళకి తిరిగిపచ్చి డిస్ట్రిక్ కలెక్టర్ గారు మంచివారు ఉన్నారు మా ఎస్పీ గారు కూడా మంచివారు ఉన్నారు కాబట్టి వారి తరఫున ఏదైనా వారికి ఆర్థిక సహాయం అందేసి వేరే రకంగా వాళ్ళు ఏదైనా డెవలప్ అయ్యే విధంగా ఏర్పాటు చేయడానికి మేము చర్యలు తీసుకుంటాం